సదుపాయాల శాఖ చేసిన ప్రతిపాదనకు రాష్ట్ర మంత్రి మండలి ఆమోదం తెలిపిందని చెప్పేసి మనం చేస్తాను. దీని విషయంకి వస్తే రెండు వేల పదిహేడులో ఆనాటి ప్రభుత్వం అభివృద్ధి కోసం రకరకాల కార్యక్రమాలు చేసిన విషయం అందరికీ తెలిసిందే. జక్కంపూడి వద్ద, అంటే విజయవాడ జక్కంపూడి దగ్గర ఒక మూడు టవర్స్, అంటే ఎఫ్ఎఫ్సి ఫ్లాటెడ్ ఫ్యాక్టరీ కాంప్లెక్స్ నిర్మించాలని చెప్పేసి నూట నలభై మూడు కోట్ల రూపాయల వ్యయంతో మూడు టవర్స్ నిర్మించాలని చెప్పేసి ఆ రోజు పనులు ప్రారంభించడం కూడా జరిగింది. దీని ద్వారా ఏంటంటే ఆరు లక్షల నలభై ఐదు వేల స్క్వేర్ ఫీట్ రావటమే కాకుండా పదమూడు పదమూడు వేల మంది స్కిల్డ్ అన్స్కిల్డ్ యువతి యువకులకి ఉపాధి అవకాశాలు కూడా లభించే అవకాశం ఉన్న ఈ సిటీస్ని గత ప్రభుత్వం, ఇందాక చెప్పాను నేను, కేవలం తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు చేసిన కార్యక్రమాలను వ్యతిరేకించడమే లక్ష్యంగా పనిచేసిన గత ప్రభుత్వం దీన్ని ఇరవై పాయింట్ తొమ్మిది కోట్ల రూపాయలు ఖర్చు పెట్టిన తర్వాత కూడా దీనివల్ల ఉపయోగం ఏంటి, అసలు దీనివల్ల నష్టం ఉందా, ఇది రాజకీయ కార్యక్రమమా లేకపోతే యువతి యువకులకి ఉపయోగపడే కార్యక్రమాన్ని విచక్షణ లేకోకుండా దీన్ని దాదాపు నూట నలభై మూడు ఎకరాల్లో ఈ ఈ ఫ్లాటెడ్ సిటీస్ని ఏర్పా మన ఎకనామిక్ సిటీస్ని ప్రమోట్ చేయాలని చెప్పేసి గత ప్రభుత్వం వేస్తే దాన్ని పూర్తిగా గాలికి వదిలేసింది. ఈరోజు మళ్ళీ ఆ కార్యక్రమాన్ని పునరుద్ధరించాలని చెప్పేసి ఏపీఐ ఏపీఐఐసి ద్వారా ఈ దీన్ని చే టేకప్ చేయాలని చెప్పేసి మరి ఏదైతే ప్రతిపాదన వచ్చిందో దాన్ని ఆమోదించడం జరిగిందని చెప్పేసి మనం చేస్తాను. ఈ నిర్ణయం వలన జెట్ సిటీ ప్రాజెక్ట్ మొదటి దశకు ఎకరం పది ఎకరాల పన్నెండు సెంట్ల భూమిని ఏపీఈడిసిఓకు కేటాయించడంతో పాటు భారతీయ స్టాంపు చట్టం సెక్షన్ కింద స్టాంపు సుంకం మరియు రిజిస్ట్రేషన్ చట్టం సెక్షన్ సెవెంటీ ఎయిట్ కింద రిజిస్ట్రేషన్ రుసుమును మినహాయించి ఆ భూమిని ఏపీఐసికి బదిలీ చేయడానికి అనుమతి ఇవ్వటం జరిగింది. రాష్ట్ర అభివృద్ధి ప్రణాళిక కింద ఇరవై పాయింట్ మూడు తొమ్మిది కోట్లు ఏదైతే గతంలో ఖర్చు పెట్టిందో ఐదు సంవత్సరాలు కూడా ఆ పేమెంట్ ఇవ్వలేదు. ఆ పేమెంట్ ఇవ్వడానికి కూడా బిల్లు చెల్లింపుకు అనుమతించడంతో పాటు మిగిలిన టవర్ పని ఏదైతే నూట నలభై మూడు కోట్లు చెప్పానో, ఇక్కడ ప్రజలందరూ కూడా ఆలోచించాల్సింది ఏంటంటే, సరే వాళ్ళు ఆపేశారు, అది ఆగిపోయింది కాదు, ఇది పదమూడు వేల మందికి అవకాశం. ఇప్పుడు సిటీస్ అన్నీ పెరుగుతున్నాయి, అమరావతి వస్తుంది, విజయవాడ సిటీ కూడా విస్తరిస్తూ ఉంది, యువతి యువకులు ప్రతి సంవత్సరం కూడా కొన్ని వేల మంది ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్స్ వస్తూ ఉన్నారు. వీళ్ళకి ఉపాధి కల్పించడం కోసం ఇప్పుడు టేకప్ చేస్తే గతంలో నూట నలభై మూడు కోట్లైన ప్రాజెక్టు ఈరోజు మూడు వందల కోట్లు అయిపోతుంది. కేవలం ఒక ప్రభుత్వం యొక్క విధ్వంసకరమైన ఆలోచనల మూలంగా లేకపోతే వ్యక్తిగత ఇష్టాయిష్టాల మూలంగా దాదాపు ఒక రెండు వందల కోట్ల రూపాయలు నష్టపోయే పరిస్థితి వస్తుంది. నష్టపోతమే కాకుండా ఈ ఐదు సంవత్సరాల్లో కొన్ని వేల మందికి ఉపాధి అవకాశాలు ఇప్పుడు మనం చూస్తా ఉన్నాం. వేలాది మంది ఒక వారం రోజులేమో సాఫ్ట్వేర్ కంపెనీలు చేస్తున్నారో వాళ్ళందరూ ఇంటికి వచ్చేసి వర్క్ ఫ్రమ్ హోమ్ అని చెప్పి చేస్తూ ఉన్నారు. వాళ్ళందరికీ కూడా ఇది ఒక ఫెసిలిటీ ఏర్పాటు చేస్తానికి కొత్త కొత్త స్టార్టప్ కంపెనీస్ స్టార్ట్ చేయాలి. ఎందుకంటే ఆరున్నర లక్షల స్క్వేర్ ఫీట్ కార్పెట్ ఏరియా వచ్చినప్పుడు ఏ విధంగా అభివృద్ధి చెందో ఒకసారి ఆలోచన చేయమని చెప్పేసి కూడా నేను మనవి చేస్తా ఉన్నాను. అదేవిధంగా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో నూట డెబ్బై ఐదు ఎంఎస్ఎంఈ పార్కులు డెవలప్మెంట్ చేయటం కోసం పరిశ్రమలు మరియు వాణిజ్య శాఖ చేసిన ప్రతిపాదనకు రాష్ట్ర మంత్రి మండలి ఆమోదం తెలిపిందని చెప్పేసి మనవి చేస్తాను. దీంట్లో ఏంటంటే నూట ప్రతి నియోజకవర్గంలో ముఖ్యమంత్రి గారి ఆలోచన ఏమిటంటే ఒక కుటుంబం ఒక పారిశ్రామికవేత్త, ప్రతి ఇంట్లో కూడా ఆ కుటుంబంలోని వ్యక్తుల స్కిల్స్ ఆధారంగా, ఇప్పుడు ఒక్కొక్కరికి ఒక్కో రకమైన స్కిల్స్ ఉంటుంది, ఆ స్కిల్స్ను ఉపయోగించుకుని ఏ విధంగా పారిశ్రామికంగా అభివృద్ధి చేయొచ్చో వాళ్ళకి. అంటే పారిశ్రామికవేత్త అంటే పది కోట్లు, ఇరవై కోట్లు, వంద కోట్లు, ముప్పై కోట్లే కాదు, ఆయన స్కిల్స్ను ఉపయోగించుకుని అది యాభై లక్షలు ఇరవై లక్షలు తను ప్రారంభించుకుని వారు అభివృద్ధి చెందటానికి కావాల్సిన ఏర్పాట్లు చేయాలనేది ఈ ప్రభుత్వం యొక్క లక్ష్యం. ఈ ప్రభుత్వం యొక్క లక్ష్యం ఏంటంటే ఇరవై లక్షల ఉద్యోగాలు యువత యువకులకి అందించడమే కాకుండా ఐదు సంవత్సరాలు ప్రతి ఇంటి నుంచి కూడా ఒక ఎంటర్ప్రెన్యూర్ని తయారు చేయాలనేది కూడా ఈ ప్రభుత్వం యొక్క లక్ష్యం. దాంట్లో భాగంగానే నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో అది పది ఎకరాల నుంచి వంద ఎకరాల వరకు కూడా ప్రభుత్వ భూమిని సేకరించి వాటిని డెవలప్ చేయడానికి ఈరోజు ప్రతిపాదనలు పంపడం జరిగింది. దాంట్లో ఏంటంటే ఈ నూట డెబ్బై ఐదు పారిశ్రామిక వాడలు అభివృద్ధి చేయడానికి కావాల్సిన బడ్జెటరీ సపోర్టు ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిదికి నాలుగు వందల డెబ్బై ఐదు కోట్ల రూపాయలు ఇంటర్నల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కోసం, అంటే లోపల విద్యుత్ విద్యుదీకరణ పనులు కానివ్వండి, రోడ్లు కానివ్వండి, వాటర్ ఫెసిలిటీస్ కానివ్వండి, అవి ఏంటంటే ఆయా డిపార్ట్మెంట్లకి, ఇప్పుడు ఎలక్ట్రికల్ ఉందనుకోండి ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ చేస్తుంది, రోడ్స్ ఉన్నాయనుకోండి పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ చేస్తుంది. ఆయా డిపార్ట్మెంట్లకి ఈ బడ్జెటరీ సపోర్ట్ ఇవ్వమని చెప్పేసి ఏదైతే ప్రతిపాదన చేసిందో దాన్ని ఆమోదించడం జరిగిందని చెప్పేసి మనం చేస్తాం.